నమస్తే. డిసెంబర్ రా మంత్ యొక్క రాశి ఫలాలు. డిసెంబర్ మంత్లో it's going to be a very beautiful transit అండి అందరికీ కూడా. ఎందుకంటే ఈ నవంబర్ మంత్ ఒక రకంగా టోల్ మంత్ అయింది చాలామందికి, చాలామంది చాలా రాసుల వారికి కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహాలు almost seven to six to seven వృశ్చికంలోనే ఉండడము, వృశ్చికం మీద దృష్టి పడ్డము లాంటివి జరిగాయి. సో కాబట్టి ముఖ్యంగా కొన్ని రాసుల వారైతే కాస్త ఇబ్బంది పడ్డం అనేది నవంబర్లో చూసాం. కానీ నవంబర్లో ట్రాన్సిట్స్ కూడా మనకి చాలా ఎక్కువ అవుతున్నాయి. రాహు ట్రాన్సిట్ నక్షత్రం మీదకి, తర్వాత శని శనీశ్వరుడు డైరెక్ట్ అవ్వడము, గురు భగవానుడు రెట్రో అవ్వడము, తర్వాతనేమో ఇంకా కుజుడు కుజుడు అఫ్కోర్స్ ఏం మారలేదు కానీ నక్షత్ర మార్పులు జరగడం కుజుడికి, తర్వాత బుధ భగవానుడి యొక్క రెట్రో, శుక్ర భగవానుడి యొక్క మార్పు, రవి ఎలాగో మారుతారు ఆయన మార్పు, చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి మార్పు. సో రకంగా it was a great astronomical you know movement అనమాట. మార్చ్ పాస్ట్ లాగా ప్లానెట్స్ అన్నీ కూడా మార్చ్ పాస్ట్ చేసిన మంత్ ఇది. So December month is going to be a very అంటే చాలా exciting month, very beautiful month ఇన్ని ట్రాన్సిట్స్ అవడం చేత. సో ఈ పర్టిక్యులర్ మంత్ ప్రతి రాశి వాళ్ళకి కూడా ఏ రకమైన రిజల్ట్స్ రేబో రాబోతున్నాయి, ఏ రకమైన రిజల్ట్స్ తెస్తోంది, అండ్ తర్వాత ఎంత ఆహ్లాదకరంగా అందరికీ ఉండబోతోంది, అండ్ ఏ రకమైన చేంజెస్ లేకపోతే జాగ్రత్తలు మనం అందరం అసలు ఒకవేళ తీసుకోవాలంటే ఎటువంటి చేంజెస్ తీసుకోవాలనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అందరూ కూడా ఈ ఈ ఈ ప్లానెటరీ ట్రాన్సిట్స్ మొలాన మీరు అంటే మీకు లైఫ్లో ఉన్న major points like health, individual personality, immunity, తర్వాత మీ ఎడ్యుకేషన్, మీ ఫన్, లవ్, మీ లైఫ్, తర్వాత marriage part, married life, marriage అవ్వని వాళ్ళకి ఎలా ఉంటుంది, తర్వాత కెరియర్ అండ్ బిజినెస్, ఈ స్పెక్ట్రమ్స్ ఎలా ఉంటాయి అనేది ప్రతి రాశి వారికి కూడా పన్నెండు రాశుల వారికి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి. కన్యా రాశి వారికి డిసెంబర్ నెల ఏ రకంగా ఉండబోతోంది, ఎంత ఉత్తేజంగా ఉండబోతోంది, హాయిగా ఉల్లాసంగా ఉండబోతోందా, ఎటువంటి నిర్ణయాలు, ఎటువంటి మార్పు చేర్పులు మీ జీవితంలో రాబోతున్నాయి అనేది తెలిసేసుకుందాం. మరి కన్యా రాశి వారికి మీ రాశి యొక్క లార్డ్ వచ్చి బుధ భగవానుడు. బుధ భగవానుడు మీకు ఆయన రెట్రో మోషన్లో తృతీయ చతుర్థానికి మూవ్ అవడం జరుగుతుంది. ఇక్కడ హెల్త్ పరంగా గనక మీ రాశి యొక్క లార్డ్ని ఉద్దేశించి ఆయన రెట్రో మూవ్మెంట్ని ప్రోగ్రెసివ్ మోడ్లోకి డిసెంబర్ ఇరవయో తారీఖు ఇరవై తొమ్మిది దగ్గర దగ్గర అక్కడ వరకు మీరే మీకు ఏ రకంగా ఉండబోతోంది అని అంటే కనుక ఫ్యామిలీ పరంగా ట్రావెల్ ప్లాన్స్, లైఫ్ పార్ట్నర్ యొక్క నిర్ణయాల రీత్యా మీకు కొన్ని పోస్ట్పోన్మెంట్లు రావడం, క్యాన్సిల్ అవ్వడం, ట్రావెల్ ప్లాన్స్ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత హఠాత్తుగా మళ్ళీ అది మూవ్మెంట్లోకి రావడం, డిస్ డిసెంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఎటువంటి ప్రయాణాలు లేవు అనుకోవడం, twenty first twenty second last minute టికెట్లు కొనుక్కోవడం, వెళ్ళిపోవడం, ఇలాంటివి ఎంతమంది చేస్తారో చూద్దాం. కన్య వాళ్ళందరూ కూడా డిసెంబర్ నెలాఖరికి తప్పకుండా కమెంట్స్ రాయాలి, ఓకేనా? తర్వాత ఇక్కడ ట్రావెల్ ప్లాన్స్తో పాటు కూడా ఇక్కడ మీకు ఒక్కొక్కసారి మీరు టికెట్స్ కొనుక్కునేటప్పుడు కానివ్వండి, ఏ రకంగా అయినా కానివ్వండి, షార్ట్ జర్నీస్లో కానివ్వండి, జాగ్రత్త. ఐడి కార్డ్స్ మర్చిపోవడం, వాలెట్స్ మర్చిపోవడం, తర్వాత మీరు లైసెన్సులు మర్చిపోవడం, పొల్యూషన్ సర్టిఫికేట్లు పెట్టుకోకపోవడం, ఇలాంటివి జనరల్గా జరుగుతూ ఉంటాయి. అలాంటివి లేకుండా, కన్ఫ్యూజన్స్ లేకుండా చూసుకోండి. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇటువంటి ఆలోచన విధానంగా ఇటువంటి ఆలోచనలతో చిరాకు తెచ్చుకుని తలనొప్పులు తెచ్చుకోవడం తప్ప పెద్దగా ఇంకేముండవు. అందుకని ఎగ్జాంపుల్స్ చెప్పడం జరిగింది. ఎడ్యుకేషన్ అండ్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమాధిపతి శనీశ్వరుడే అవుతారు కాబట్టి ఆయన మీకు సప్తమ స్థానంలో గోచరిస్తున్నారు కాబట్టి రేపు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆయన డైరెక్ట్ కూడా అయిపోతున్నారు కాబట్టి సప్తమ భాగ్యస్థానాల మీద కూడా ఆయన చూపు ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే చాలా బాగా చదవడము, పెద్దవాళ్ళ నిర్ణయాలు, పెద్దవాళ్ళ సపోర్టు, అడ్వైజు, గైడెన్స్ తీసుకోవడము, తెలివైన నిర్ణయాలు తీసుకోవడము, చక్కగా ముందుకు వెళ్ళడము, మన్ననలు పొందడం, అందరివి చక్కగా చదువుకోవడం, పెద్దవాళ్ళ నోళ్ళల్లో తల్లో నాలుకలాగా ఉండడం లాంటివి జరుగుతాయి. అదే రకంగా ప్రేమపూర్వకంగా కూడా పెద్దవాళ్ళ ఆశీస్సులు ఇక్కడ లభిస్తాయి. ఎంతమంది ప్రేమ పక్షులు వాళ్ళ వాళ్ళ అమ్మా నాన్నల బ్లెస్సింగ్స్ కోసం వెయిట్ చేస్తుంటే కనుక తక్షణం pick up the phone and మీ అమ్మా నాన్నలకి చెప్పేసేయండి. కానీ వాళ్ళ బ్లెస్సింగ్స్ లేకుండా మాత్రం వద్దు. ఖచ్చితంగా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ నవ్వు, వాళ్ళ పెదవుల మీద నవ్వు, వాళ్ళ ధైర్యం, ఏమీ అవ్వదు అని వాళ్ళు ఒక తల మీద మనకి చేయి పెడితే ఆ ధైర్యమే మనకి సగం శ్రీరామరక్ష, సంపూర్ణంగా చక్కగా ఉంటుంది. మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే గురు భగవానుడు మీకు సప్తమాధిపతి, ఆయన మీకు లాభస్థాన దశమ స్థాన చూపుతో మీకు గురు భగవానుడు ఉంటున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఆయన అందులో రెట్రోలో కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు ఉద్యోగరీత్యా కాస్త మూవ్మెంట్స్ ఏమన్నా వస్తూ వస్తూ ఆగిపోవడము, లేకపోతే ఈ పని జరగబోతోంది అనిపించడము, వాటిల్లో మార్పులు రావడానికి ఇక్కడ అవకాశాలు ఏర్పడ్డము, ప్రొవైడెడ్ గురు భగవానుడు గనక దశల్లో కూడా కూర్చుని ఉంటే ఇక్కడ ఇటువంటి ఆస్కారాలు కలిసి ఉంటూ ఇటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడుతూ గురు భగవానుడు కనుక దశల్లో లేకపోతే అటువంటి డేట్స్ రాకపోవచ్చు. లేదా ఎప్పటి నుంచో ఆన్ సైట్ బిజినెస్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తున్నాము, చెయ్యొచ్చు అనుకుంటే ఇటువంటి టైంలో గురు భగవానుడు కనుక అక్కడ ఉండి ఉంటే అప్పుడు మీకు ఏమవుతుందంటే కాస్త స్లోగా ఉన్నప్పటికీ పనులు జరుగుతాయి, స్లోగా ఉంటాయి కానీ పనులు జరుగుతాయి. కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే శుక్ర బుధులు అవుతారు నవమ దశమాధిపతులు. శుక్ర భగవానుడు కూడా ఇక్కడ మీకేమవుతుందంటే ఆయన వృశ్చికానికి వృశ్చికంలోకి ఆయన చూపు ఉంటుంది. తర్వాత బుధ భగవానుడు కూడా మీకు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు కల్లా చతుర్థానికి మూవ్ అవుతారు కాబట్టి తృతీయ నుంచి చతుర్థానికి ఇక్కడ డైరెక్ట్ అయిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే ఆర్టిస్ట్ కానివ్వండి, క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, మూవీ స్టార్స్ కానివ్వండి, మ్యూజిషియన్స్, డాన్సర్స్, పెయింటర్స్, ఇటువంటి వాళ్ళందరికీ కూడా చాలా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఫీల్డ్లో చేసే వాళ్ళకి, artificial intelligence not really but M I S reporting, business analytics ఇటువంటి వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుండడానికి సంపూర్ణ అవకాశాలు ఏర్పడుతున్నాయి. తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఉద్యోగ మార్పులు ఏమన్నా కావాలనుకుంటే మాత్రం వస్తాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైనా ట్రై చేస్తుంటే మాత్రం కన్యా వాళ్ళందరూ కూడా ఈ టైంలో ట్రై చేయండి. ఎప్పుడు December twenty second twenty third దాటిన తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్కి జనరల్గా విమెన్కి చాలా ఉంటుంది. పాపం పిల్లలకి దూరంగా ఉంటారు, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైంకి పికప్లు డ్రాప్లు కుదరవు, వాళ్ళని క్లాసుల్లో పెట్టాలంటే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళకి పికప్ చేసుకోవడానికి డ్రాప్ చేయడానికి ఆస్కారం లేక ఇటువంటి వాటితో పిల్లలు క్లాసులకి వెళ్ళలేరు, చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. సో కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ చార్ట్స్ చూపించుకోండి. మీ చార్ట్స్లో ఆ పర్టిక్యులర్ డేట్స్, ఆ కాంబినేషన్స్ ఎప్పుడు వస్తున్నాయో చూసి ఖచ్చితంగా నేను ఆ డేట్స్ చెప్పడం జరుగుతుంది. ఆ టైమ్స్లో కనుక మీరు హైయర్ ఆఫీషియల్స్తో మాట్లాడితే మీ పనులు జరగడానికి సంపూర్ణ అవకాశాలు ఉంటూ ఉంటాయి. శుభం భూయాత్.